Hi viewers, ఎన్నో సందర్భాలలో మనం ఈ విషయాన్ని మాట్లాడుకున్నాం. earphones పెట్టుకొని railwaytrack దాటొద్దు, earphones పెట్టుకొని railwaytrack పక్కన నడవద్దు. కొంచెం ఏకంగా railwaytrack మీద నడుస్తారు. అసలు వెనకాల నుంచి ట్రైన్ వస్తుంది చూడరు, ముందు నుంచి ట్రైన్ వస్తుంది చూడరు, అసలు అనకూడదు. కానీ నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. నిన్న ఈ ghatkesar దగ్గర, ఇది మేముండే ఏరియాకి కొంచెం నియర్ బై ఉంటుంది, ఈసీఎల్ కట్ సైడ్. సో మీ అందరికీ తెలుసు కదా, సికింద్రాబాద్ వచ్చేటప్పుడు ఫస్ట్ తగిలే మెయిన్ స్టేషన్ అప్పుడు ghatkesar అయితే, ghatkesar తర్వాత చర్లపల్లి, చర్లపల్లి తర్వాత వచ్చేసి ఇదేంటిది మౌలాలి, మౌలాలి తర్వాత వచ్చేసి ఇంకా సికింద్రాబాద్. ఢిల్లీ నుంచి హైదరాబాద్కి ఎక్స్ప్రెస్ వస్తుంది. ఇక్కడ ghatkesar దగ్గర ఒక అతను హెడ్సెట్ earphones పెట్టుకొని ఫోను మాట్లాడుతున్నాడా లేదంటే పాటలు వింటున్నాడో తెలియదు, ట్రాక్ దాటుతున్నాడు. వచ్చిన ఎక్స్ప్రెస్ కొట్టిన దెబ్బకి బాడీ నుజ్జు నుజ్జు అయిపోయింది, స్పాట్ డెడ్, నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇది గమనించి కంప్లైంట్ రేసెస్ చెక్ చేస్తే అతను earphones పెట్టుకొని రైలు ట్రాక్ దాటబోతున్నప్పుడు ఇదంతా జరిగింది. ప్లీజ్ అండి, మన మీద ఆధారపడి మన కుటుంబం అనేది బతుకుతుంది. మన పెళ్లి కాల, మన అమ్మ నాన్న మన మీద బేస్ అయి ఉంటారు, మనకి పెళ్ళి అయింది, మన భార్య పిల్లలు మన మీద బేస్ అయి ఉంటారు. పెళ్ళి లేదు, అమ్మ నాన్నలు ఎవరూ లేరు అన్నప్పుడు ఈ దేశానికి నీ వంతు ఏదో చేయాల్సింది ఉంటుంది. సో ఎటు చూసుకున్నా కానీ నువ్వు బతకాలి. బాధ్యతారాహిత్యం ఉంటే ఎట్లా? ప్లీజ్ అండి, ఇక మీదటన్నా కానీ ఈ రైలు ట్రాక్ దాటుతున్నప్పుడు కానీ, రోడ్లు దాటుతున్నప్పుడు కానీ, అండ్ మొన్నే కొత్తగా ఈ రూల్ కూడా పాస్ చేశారు, మీరు ఫోన్ మాట్లాడుతూ రైలు ఎక్కకూడదు, ఫోన్ మాట్లాడుతూ రైలు దిగకూడదు, తెలుసా? అలాగనే చూస్తే మీకు ఫైన్ వేస్తారు. ఇన్ని చెప్తూ ఏకంగా earphones పెట్టుకుని ఏకంగా అతను railwaytrack దాటపోతే ఈలోపు రైలు వచ్చి గుద్దితే ఎలా? అండ్ సమస్య ఎక్కడంటే, ఏ స్టేషన్లో అయితే రైలు ఆగదో అసలు అది వచ్చే స్పీడ్ ఎలా ఉంటుంది అంటే ఆ స్టేషన్ దగ్గర మనం ఊహించలే, రెప్పపాట్లో దూసుకొచ్చింది అంతే ట్రైన్. చాలా చోట్ల ప్రమాదం ఎట్లాగా జరుగుతూ ఉంటాయి. నేను గతంలో కూడా మీకు చెప్పాను, మా ఫ్రెండు నేను డిగ్రీ చదువుతున్న మూమెంట్లో Tenali Railway Station, అతను railwaytrack దాటి అవతలకి వెళ్ళాలి అతను రూమ్కి. మేము లంచ్ చేస్తున్నాము, ఆ సైకిల్ మీద అవతలకి వెళ్ళాలి. వెళ్ళబోతున్న మూమెంట్లో సేమ్ నీ ఇదే ట్రైన్ అనుకుంటాయా మాస్టరు, ఎర్నాకుళం నుంచి పాట్నాను సమ్ గౌహతి వెళ్ళే ట్రైను, తెనాలిలో స్టాప్ లేదు. ఒకటి దుంపదగా హారన్ ఎక్కడో కొట్టాడు, మరి ఏమో మాకేం వినపడలా. అసలు ఎంత స్పీడ్లో వచ్చిందంటే మా ఫ్రెండు సడన్ బ్రేక్ వేసాడు. ఆ ఫ్రంట్ టైర్ ఉంది కదా, సైకిల్ టైర్ ఇలా ఉంటే రైలు ఇంత గ్యాప్, సీరియస్లీ హాఫ్ ఫీట్ అంతే.
ఆ స్పీడ్కి ఆ గాలికి మావాడు ఆల్మోస్ట్ కింద పడినంత అయిపోయింది. అప్పుడు నాకు అనిపించింది, అమ్మో రైల్ ట్రాక్ దగ్గర చాలా చాలా జాగ్రత్తగా ఉండాలిరా బాబోయ్ అని చెప్పేసి. Please be careful.